హాయ్ అండి, welcome to our channel. ఇది గోకరకాయ, దీన్ని మేము మట్టికాయ అంటాము. రొట్టెలేకైనా చపాతీలోకైనా సూపర్గా ఉండే ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి మేము మట్టికాయలు అంటాము. వీటిని ఇక్కడ తెలంగాణలో వచ్చేసి గోకరకాయ అంటారు. ఈ కర్రీ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ ప్రాసెస్ ఫస్ట్ ఇలా ఇవి మంచిగా చేతితో ఒలుచుకొని వాటర్లో నానబెట్టుకోండి. ఈ కర్రీ కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోతుంది. సో ఒక స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి, అందులో తాలింపు గింజలు వేసుకోండి. పోపు దినుసులు మంచిగా కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్ వేగేటప్పుడే కరివేపాకు వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ చిల్లుతాయని మేము ఆనియన్లో వేస్తాము. మీ ఇష్టం, ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకండి, కొంచెం వెల్లుల్లి అదే ఉల్లిగడ్డ మంచిగా వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మంచిగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గిన తర్వాత టమాటా వేసుకోండి. 2-3 టమాటాలు, గోకరకాయ ఉన్న క్వాంటిటీకి తగ్గట్టుగా టమాటా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోండి, టమాటా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడే కొంచెం పసుపు వేసుకోండి. టమాటా మంచి మగ్గిన తర్వాత ఇంకా ఇవి నానబెట్టుకున్నాం కదా మట్టికాయ, ఇవి వేసుకోవాలి. మట్టికాయ, గోరుచిక్కుడుకాయ, గోకరకాయ ఏమంటారు మీ లాంగ్వేజ్లలో, అదే మీ ఊర్లో ఏమంటారు నాకు తెలీదు. మేమైతే దీన్ని మట్టికాయ అంటాం. అదే ఇది నానబెట్టుకునేది మంచి వేసి తీసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత ఇంకా మొత్తం కలుపుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత కారం వేసుకోండి. ఇప్పుడే మొత్తం కలుపుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టు, కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇప్పుడే కొంచెం ధనియాల పొడి వేసుకోండి.
కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి, ఎండు కొబ్బరి. మేము ప్రతి కర్రీలోకి ఎండు కొబ్బరి వేస్తాము. ఇది ఆప్షనల్, మీ ఇష్టం అండి. వేసుకున్నా వేసుకోకున్నా ఏం కాదు. ఇది వేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుంది. మొత్తం బాగా కలుపుకోండి. కొంచెం ఇప్పుడే కొత్తిమీర వేసుకోండి, కొత్తిమీర. అలాగే కొన్ని వాటర్ కూడా పోసుకోండి, మంచిగా ఉడకాలి కదా గోకరకాయ.
భయపడిస్తుంది.
ఇప్పుడే కారం ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఇంకా విజిల్ పెట్టిన తర్వాత మళ్ళీ వేస్తే బాగోవు అనమాట. ఓకేనా? ఇవి మట్టికాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మనకు సరిపోతుంది. అప్పుడే ఆయిల్ రిలీజ్ అవుతుంది ఉడికేసరికి. 4 విజిల్స్ పెట్టుకోండి, అంతే, కర్రీ అయిపోతుంది. ఇందో విజిల్ పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, హై ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఆయిల్ రిలీజ్ అవుతుంది, కర్రీ కూడా మనకు అయిపోతుంది ఆల్మోస్ట్. విజిల్ మూత తీసిన తర్వాత కొంచెం పల్లీల పొడి వేసుకోండి. పల్లీల పొడి వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీల పొడి వేసుకొని కొంచెం కలుపుకొని స్టవ్ అంటించుకొని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అట్లా కలుపుకోండి, అంతే. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే, అంతే. స్టవ్ బంద్ చేసేసా, అంతే ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ గోకరకాయ రెడీ అయిపోయింది, అదే మట్టికాయ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.